విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం మన ప్రముఖ సినీ నటులు మరియు దర్శకులు నిర్మాత అయినటువంటి ఐనవోలు ప్రసన్న కుమార్ గారి తండ్రి ఐనవోలు జానీబాబు గారి 16వ వర్ధంతి సందర్భంగా శ్రీనగర్ జానీబాబు కాంప్లెక్స్ ప్రాంగణంలో వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా గాజువాక తహసీల్దార్ శ్రీనివాసరావు, గాజువాక సౌత్ ACP why Srinivasarao మరియు జబర్దస్త్ సత్తిపండు, మాతృదేవోభవ శ్రీనివాసరావు, బుచ్చిరెడ్డి రమేష్, చక్రధర్, వైఎస్ఆర్ తదితరులు పాల్గొని పేద ప్రజలకు గొడుగులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఏసీపీ శ్రీనివాసరావు మరియు తహసీల్దార్ శ్రీనివాసరావు జానీబాబు గారి వర్ధంతి సందర్భంగా ఆయన అనేక సేవలు చేసి ప్రజల్లో దేవుడుగా నిలిచారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మేము హాజరైనందుకు సంతోషిస్తున్నామని వారు వివరించారు. సత్తిపండు కూడా ఆయన గురించి ఒక పాట పాడే ప్రజలను మెప్పొందించారు. ఈ కార్యక్రమం జయప్రదంగా జరిగించిన ఐనవోలు ప్రసన్న కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నారు.
ఉండడం జరిగింది. అలాగే తర్వాత మన స్టీల్ ప్లాంట్ CISFకి ఆఫీసర్గా కూడా వర్క్ చేయడం జరిగింది. దానికి ఈరోజు కొంతమంది పేదవాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా ఆయన ఏదో కార్యక్రమం చేస్తుంటారు.
చాలా మందికి ఒక డౌట్ ఉంటుందండి. ఆ డౌట్తో నాకు కూడా చాలా డౌట్ ఉండేది. కానీ నేను చమక్ చంద్రని అడిగాను, ఏంటండి అసలు పట్టుదలకి బట్టతలకి తేడా ఏంటండి అంటే, చంద్ర గారి సంగతి తెలుసు కదా సార్, ఎలా చెప్తారు. పెళ్లికి ముందు ప్రతి మగాడికి ఉండేది పట్టుదల, పెళ్ళి అయిన తర్వాత వచ్చేది ఏంటండి బట్టతల. సరే అన్నా, నాకు ఒక డౌట్ ఏంటంటే, చూడండి జనరల్గా ఏదైనా పొరపాటు ఎంత కష్టపడి మగాళ్ళకే బట్టతల వస్తుంది తప్ప ఆడవాళ్ళకి రాదు. ఇంకో డౌట్ వచ్చింది అన్న, మగాళ్ళకి ఎందుకు బట్టతల వస్తుంది అన్న, ఆడవాళ్ళకి ఎందుకు రాదు అన్న. Very very intelligent question. పిల్లానికి మొగుడి మీద కోపం వచ్చింది అనుకో, మొగుడు జుట్టు పట్టుకొని పీకు. అదే మొగుడికి పిల్లం మీద కోపం వచ్చింది అనుకో, ఆడేమీ పీకలేక ఆడి దాడే పీక్కుంటాడు. మగాడు అనేవాడు జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఈ అమ్మాయి జోలికి అమ్మాయి జోలికి వెళ్ళకూడదు మనం. సరే, బాధకి సంతోషానికి తేడా ఏంటి అన్నాను. బాధ అంటే భార్య లాంటిది, అది ఎప్పుడు మనతో ఉంటుంది. మరి సంతోషం అంటే అన్న మరదలాంటిది, అప్పుడప్పుడు చెల్లిపోతుంది. సంగతి అప్పుడు తెలియదు మనకు. ఆ రోజుల్లో ఒక రైతు పొలం దున్నుతున్నాడు. పొలం దున్నుతూ ఉంటే అక్కడ ఒక పెంకు దొరికింది. అదేంటన్నది అప్పుడు తెలియదు, అది అర్థమైన విషయం తెలియదు. సరే అన్నది ఆ పెంకు తీశాడు. తీయగాని జనరల్గా రైతు మొహం కనపడుతుంది కదండి, అర్థం అయినా సరే చూశాడు. ఆడెప్పుడు అర్థం చూడలేదు. చూడకపోవడం వల్ల, ఓ నాన్న ఎన్నాళ్ళకి వచ్చినావే, చచ్చిపోయి ఎంతకాలం అవుతుంది, భలే కనపడ్డావు, నిన్ను ఈసారి వదులుకోను, నేను ఇంట్లోనే దాచుకుంటాను, రోజు నేను చూసుకుంటాను అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి టంకు పెట్టిలో పెట్టుకున్నాడు.
ఉదయాన్నే వచ్చి ఆ టంకుపెట్టులోంచి అద్దం తీయడం చూసి, నాన్న పొలానికి వెళ్తున్నాను రా అన్నం టాటా చెప్పడం, పొలానికి వెళ్ళిపోవడం. మళ్ళీ సాయంత్రం రావడం, నాన్న అన్నం తినేసి దొంగలుతాను రా అని చెప్పేసి అన్నం ముద్ద పెట్టడం, టాటా చెప్పడం, పంపడం. ఇలా 3 రోజులు జరుగుతాం. ఇలా ఆవిడకి డౌట్ వచ్చింది, ఈడేటి గదిలోకి వెళ్తున్నాడు, ముద్దెడుతున్నాడు, టాటా చెప్తున్నాడు, ఏంటి కథ అని చెప్పి ఈయన ముద్దెడేసి పొలంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ వచ్చింది. ఆవిడ ఎప్పుడు అద్దం చూడలేదు సార్. ఆవిడ వచ్చి టంకుపెట్టి ఓపెన్ చేసి అద్దం తీసి, అద్దం చూడగానే ఈవిడ మొహం కనిపించింది. నిజానికి ఆవిడ మొహం ఆవిడ తెలియదు. అమ్మ ఈ లంజి నెట్టావా ఇందులో నిన్నాళ్ళు పడి దీనికా చూసి ముద్దులెట్టి సాటలు చెప్తున్నావు, నా పాప కొల్లేరు చేసినావు ఎదవా అని చెప్పి రాని సంగతి తెలుపుతానని చెప్పి సాయంత్రం పొలం నుంచి భర్త రాగానే ఇంకా ఆడిని తగులుకున్నాను. ఏంటి నువ్వు ఏ నీ పోయి కాలం ఏంటి, ఆ ప్రసన్న గారితో తిరిగి నీకు బాగా ఎక్కువ అయిపోయింది, అసలు నీ సంగతి ఏంటి, అర్థమే ఇందులో ఎట్టి దేన్ని ఇందులో ఎట్టినావు అని చెప్పి అది లేదేమో అయిన ఎట్టాను కావాలంటే చూడండి. ఇటు చూసేసరికి వీళ్ళ నాన్న కనపడ్డా, ఆవిడ చూసేసరికి ఆవిడ కనపడుతుంది. ఇలా గొడవ గొడవ విపరీతం గొడవ అయిపోతుంది. ఈ గొడవ అయిపోతుంది. ఈలోపు శ్రీనగర్లో బాగా ముసలిదే వచ్చింది. వచ్చి అదేటమ్మా చాలా అన్యోన్యంగా ఉంటారు, మీరేంటి ఇలా గుద్దలాడుకుంటారు, చాలా బాగుండేవారు కదా, మిమ్మల్ని చూసి నలుగురు ఇలాగ ఉండాలనుకున్నారు భార్యాభర్తలు, అలాంటిది మీరేంటి ఎలాగయ్యారని చెప్తే వీళ్ళిద్దరు కంప్లైంట్ చెప్పారు. అవునా అలాగా, సరే అది ఏంటో చూస్తానని చెప్పి ఆ అద్దం మొక్క ఈ ముసలి తీసుకుంది. ఈ ముసలిది ఎప్పుడు చూడలేదు, ఈ అద్దం ఎలా చూడగానే ముసలిదాని మొహం చూడకంటారు. ఇలా అమ్మయ్య గోసుగుడు వెళ్తే వెళ్ళాడు కానీ మరీ ముసలిదానికి వెళ్తుండే. హాస్యం అన్నది మనం దేని నుంచైనా పుట్టించవచ్చు అన్న దానికి ఒక ఉదాహరణ. మహానుభావులు ఎవరో పుట్టించారు. ధన్యవాదాలు తెలియపరుస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని మరో శ్రద్ధాంజలి ఘటిస్తూ ధన్యవాదాలు.
ఇది ఈ కార్యక్రమం మన ప్రసన్న గారి ఫాదర్ జానీబాబు గారికి స్మృత్యర్థం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమం 16 సంవత్సరాల పాటుగా ఆయన స్మృత్యర్థం ఈ సేవా కార్యక్రమాలు చేయటం, మరి తండ్రి మీద ఈ ప్రసన్న కుమార్ గారికి ఎంత ప్రేమ ఉందో, మనకి ఎంత ప్రేమ ఉందో ఒకసారి డిఫరెన్షియేట్ చేసుకోండి. మనం చేస్తున్నామా ప్రసన్న కుమార్ లాగా? మనం దాదాపు చాలా మంది చేయరు. ఇలాంటి బిడ్డ దొరకటం ఆ తండ్రి చేసుకున్న పుణ్యం. ఇప్పుడే తెలిసింది నాకు, మొన్న కూడా చెప్పారు, ఫాదరు ఎక్స్ సర్వీస్ మెన్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు, సిఐఎస్ఎఫ్లో పనిచేశారు. లాస్ట్లో రిటైర్ అయిన తర్వాత కూడా 25 సంవత్సరాలు పనిచేసి మరి స్టీల్ ప్లాంట్లో సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసి అక్కడ హోంగార్డ్ వ్యవస్థ మొదటిసారిగా తీసుకొచ్చి అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడి హోంగార్డ్స్ అపాయింట్ చేసిన ఘనత మన జానీబాబు గారు అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి ఇంత సర్వీస్ చేసినటువంటి జానీబాబు గారికి మనం అందరం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా తండ్రి జ్ఞాపకార్థం ఆయన కొడుకు ఇంత ప్రేమతో బాధ్యతతో ఈ సేవా కార్యక్రమాలు చేయటం ముఖ్యంగా అందరూ అభినందించాల్సిన అవసరం. ఆ సందర్భంగా ఆయన అభినందిస్తూ నమస్కారం.
సభలో ఉన్న అతిథి మహారాజులకు అంత గొప్ప వాళ్ళ మధ్యలో కూర్చున్న అవకాశం ఇచ్చినటువంటి కళామ తల్లికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, అంత కళాకారం చేసిన మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియపరుస్తూ, ప్రసన్న కుమార్ గారు అన్నగారు మనందరం అంటే మేమైతే మీ అందరికీ బాగా సుపరిచితులైన, మేము అనకాపల్లి తుంపాల గ్రామంలో ఉండి రామచంద్ర థియేటర్లో చంటి సినిమా వచ్చినప్పుడు 2-3 సార్లు చూసినటువంటి సందర్భాలు ఉన్న కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం దక్కింది అంటే కేవలం కళామ తల్లి గొప్పతనం, వారి కళామ తల్లి ఆశీర్వాదాలు.
కేఎన్ఆర్ గారి చేతుల మీదుగా సత్యపండు గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ సినీ నటులు ప్రసన్న కుమార్ గారు చంటి సినిమా ద్వారా అశేష తెలుగు ప్రేక్షకులకి సుపరిచితులైనటువంటి మీనా గారికి మూడో అన్నగారుగా నటించినటువంటి మన ప్రసన్న కుమార్ గారి ఫాదర్ స్వర్గస్థులై 16 సంవత్సరాలు పూర్తవుతుంది. అయితే ఈ 16 సంవత్సరాల నుంచి కూడా వారు అనేక సామాజిక సేవలు, సమాజ సేవలు చేస్తూ అనేక కుటుంబాలకి ఉచితంగా అనేక రకాల సేవలు అందిస్తున్నారు. మరి అది తెలుసుకొని ఈరోజు వారి ఆహ్వానం మేరకు కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు కూడా వారి 16వ వర్ధంతి సందర్భంగా మున్సిపల్ కార్మికులకి ఈరోజు ఆయన ఉచితంగా గొడుగుల పంపకం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు రాబోయేదంతా వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో వారు పనిచేయడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి అది సమాజంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందుల్ని కూడా ఆయన పెద్దగా పరిశీలన తీసుకొని వారికి చేయడం అనేది చాలా మన హర్షణీయం. మరి ఇటువంటి సేవలు చేసే అవకాశం మళ్ళా ఆ భగవంతుడు వారికి అందజేయాలని వారికి అభినందనలు తెలియపరుస్తూ వారి నాన్నగారికి నా శ్రద్ధాంజలి ఘటిస్తూ thank you, thank you.
చేయించాను. 1000 మందికి కంటి చూపు గురించి టెస్టులు చేయించి 700 మెంబర్స్కి ఉచితంగా కళ్ళద్దాలు ఇచ్చాం. అలాగే ఒక 200 మందికి కంటి ఆపరేషన్ చేయించాం. అలాగే లాస్ట్ ఇయర్ చాలామంది పేదలకి శ్రీనగర్ ఉండే వాళ్ళకి 1000 మంది దాకా చీరలు పంచలు పంచడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు వాసు గారు చెప్పినట్లు మా నాన్నగారి 16వ వర్ధంతి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆయన ఇన్ఫెంట్రీ ఎక్స్ సర్వీస్ మ్యాన్గా చేశారు. ఆ తర్వాత సబ్ రిజిస్టర్ పోస్ట్ వచ్చినా సరే ఈ పోలీస్ మీద డైరెక్ట్గా సిఏ లేవండి, ఎస్ఐ లేకపోతే డిఎస్పీలు ఉండేవి. మా నాన్నగారికి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారు. ఆ తర్వాత నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే మా నాన్నగారి గురించి నేను ఏం చెప్పినా గొప్పగా ఉంటుంది. కానీ ఏలు మీద లెక్క పెట్టే ఆఫీసర్లో ఒక సరే తన దగ్గర పనిచేసిన వర్కర్స్ కానీ చిన్నవాళ్ళు కానీ మా నాన్నగారి గురించి చెప్తుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఏ కొడుకైనా ఆనందపడతాడు. ఆ ఆనందాన్ని మా ఫాదరు లేకపోయినా సరే నాకు కలిగిస్తున్నారు. ఈరోజు మన శ్రీనగర్లో ఇద్దరు మంచి వ్యక్తులు అపాయింట్మెంట్ అయ్యారు. ఒకరు మన తహసీల్దార్ గారు, మన పి శ్రీనివాస్ గారు, చాలా మంచి వ్యక్తి. ఆయన గురించి చెప్పాలంటే ఎవరైనా సరే ఒక అతని గురించి చెప్పాలంటే వాళ్ళ
కుమార్ గారు ఒక చక్కటి కార్యక్రమాన్ని 16 సంవత్సరాలుగా చేయడం అనేది ఒక ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ.
ముందు నమస్కారం చెప్పాలి. ఆ తర్వాత ఈ 16 సంవత్సరాలుగా చేయడం అనేది ఒక గొప్ప విషయం. వాళ్ళ నాన్నగారు దేశ సేవలో చేసి, బట్ కొడుకు మళ్ళీ ఇంకో రకమైన సేవా కార్యక్రమాలు చేయడం, అంటే ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి పంపిణీలు ఇలాంటివన్నీ చేయడం. అక్కడ తండ్రి గారు అలా దేశ సేవ చేశారు, ఇక్కడ ఈయన ఇలాగ దేశ సేవ చేస్తున్నారు. అది చాలా మంచి విషయం. తర్వాత ఆయన చూడటం గల గంభీరంగా ఉంటారు కానివ్వండి, ఆయన మనసులో చాలా కూల్ పర్సన్ అండి. వాస్తవానికి ఆఫీస్కి వస్తుంటారు, మనం అలా అనుకుంటాం కానీ ఆయన చాలా నిదానంగా మాట్లాడతారు ప్రతి విషయాన్ని. సో అది కూడా మీరు ఆయన చెప్తుంది, ఆయన చేసే కార్యక్రమాలు మనకి తెలియజేస్తుంది ఎంత మంచి వ్యక్తి అనేది. ఆ తర్వాత సో ఈరోజు అదే కార్యక్రమాలు అలా కొనసాగించి ఇంత మంచి అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇలా సేవా కార్యక్రమం చేయడం అనేది చాలా మంచి విషయం. ఈ సందర్భంగా ప్రసన్న కుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
కానీ యూనియన్స్ కానీ ఎక్కువ ఫైట్ చేసేవారు వాళ్ళ గురించి. ఆ తర్వాత ఆయనకున్న గుడ్ will వల్లనే.
ఫోటోలోకి ఫోటో కూడా కావాలి పేపర్. ఐనవోలు జానీబాబు గారి జ్ఞాపకార్థం 16వ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు ప్రసన్న కుమార్ గారు సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ నిరుపేదలకు UmbrellaDistribution సేవా కార్యక్రమాన్ని చేశారు. అదేవిధంగా ఆయన మరి ఎక్స్ సర్వీస్ మ్యాన్గా, పోలీస్ ఆఫీసర్గా, మరి సిఎస్ఎఫ్లోను, తర్వాత స్టీల్ ప్లాంట్లో సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేయడం జరిగింది. ఆయన సేవలను అందరూ కూడా ఈరోజు తహసీల్దార్ గారు, నేను, అదేవిధంగా ఈ పుర ప్రముఖులందరూ కూడా ఈరోజు స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కుమార్.